దేశంలో పెరుగుతున్న గుండె సంబంధిత ప్రమాదాలను ఎదుర్కోవటానికి star hospitals వారి స్టార్ హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్ అందుబాటులోకి వచ్చింది. హైదరాబాద్ నానక్రామ్గూడలో స్టార్ హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్ ని ప్రారంభించారు. దేశంలో పెరుగుతున్న గుండెపోటు మరణాలు, అందుకు గల కారణాలతో పాటు తమ హాస్పిటల్లో అందిస్తున్న వైద్యం గురించి తెలిపారు. గుండె సంబంధిత ప్రమాదాలకు స్టార్ హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్లో అత్యాధునిక టెక్నాలజీతో వైద్యం అందిస్తున్నట్లు వైద్యులు తెలిపారు.
సో క్రియేట్ పేషెంట్కి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్ స్టార్ట్ చేసాము. సో హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్లో హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్ అందరినీ ట్రీట్ చేస్తూ ఉంటాము. సో నాతో పాటు హార్ట్ ఫెయిల్యూర్ కార్డియాలజిస్ట్తో పాటు ఇంటర్వెన్షన్ కార్డియాలజిస్ట్, ఎలక్ట్రోఫిజియాలజిస్ట్, సో డివైజులు పెట్టే కార్డియాలజిస్ట్ ప్లస్ ఇమేజింగ్ కార్డియాలజిస్ట్ అందరూ పర్యవేక్షణతో పేషెంట్కి almost world care experience, world care treatment ఇవ్వడానికి ఈ star heart failure clinic start చేసాం. సో ఇందులో భాగంగా మనకి డెడికేటెడ్ నర్స్ అను ఒక డైటీషియన్ ఉంటారు. సో పేషెంట్కి ఏంటంటే diet counselling, life style modification counselling, మందులు ఎలా వాడుకోవాలి, ఆ మందులతో పాటు ఇంట్లో హోమ్ కేర్ అంటే బీపీ రికార్డ్ చేసుకోవాలి, వెయిట్ మానిటర్ చేసుకోవాలి, పల్స్ రేట్ మానిటర్ చేసుకోవాలి. సో ఇవన్నీ మానిటర్ చేసుకుంటూ ఉండి రెగ్యులర్ ఫాలోఅప్లో ఉంటే వాళ్ళు పడుతున్న ఇబ్బందులన్నీ తగ్గించుకొని ఆల్మోస్ట్ క్లోజ్ టు నార్మల్, అంటే వాళ్ళకి చాలా బెనిఫిట్ చేసే అవకాశం ఉంటుంది.